రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY YouTube channel మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇక్కడ ప్రధానంగా ఈ endowment E O grade three, E O grade one, grade three కాదు గ్రేడ్ వన్. ఈ ఈఓ గ్రేడ్ వన్ కు సంబంధించి మనమేమో ఒక పదహారు ఉద్యోగాలకు నోటిఫికేషన్ రాబోతుందని ముందు చెప్పాం. అయితే వాటిల్లో ఒక ఏడు ఉద్యోగాలకు మాత్రమే నోటిఫికేషన్ రాబోతుందని ఈరోజు ఈనాడు పేపర్లో చూసాం మనం. సరే, అది మరి దాంట్లో క్యారీ ఫార్వర్డ్ ఉన్నాయా? ఏడుతో పాటు ఏడు కాకుండా ఏడేమో ఫ్రెష్ వేకెన్సీస్ ఉంటాయి, మిగతా ఏమైనా క్యారీ ఫార్వర్డ్స్ ఉన్నాయా అనేది మనం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు అర్థమైపోతుంది. సరే, ఏదైనా కానీ నోటిఫికేషన్ రావడం అయితే పక్కా. జనవరి పన్నెండో తారీఖున ఈఓ గ్రేడ్ వన్ కు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఈఓకి ఎవరైతే సిన్సియర్ గా ప్రిపేర్ అయ్యే మిత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈ రోజే ఈఓకు సంబంధించిన క్లాసెస్ కావచ్చు, టెస్టులు కావచ్చు, అదే మాదిరిగా పీడిఎఫ్ మెటీరియల్ కావచ్చు, ADINARAYANA ACADEMY యాప్ లో అందుబాటులో ఉంటుంది. ఇక్కడ మనకు ఈఓకు సంబంధించి క్లారిటీ అంటే సిలబస్ ఏముంటుందని దానిపైన రేపు పన్నెండు తారీఖు వరకు వెయిట్ చేస్తే దానికి సంబంధించి మనకు జనరల్ స్టడీస్ కామన్ గా ఉంటుంది కాబట్టి జనరల్ స్టడీస్ కంపల్సరీగా లాంచ్ చేస్తాం. ఆ తర్వాత మనకు ఈ హిందూ ఫిలాసఫీ కూడా ఉంటుంది కామన్ గా. ఈ రెండు కాకుండా ఇంకేమైనా ఉంటాయా, మరి వాటికి సంబంధించి అర్హతలు ఏంటి, ఇవన్నీ కూడా మనం వీటి కోసం రేపు పన్నెండు వరకు వెయిట్ చేయాలి. కాబట్టి ఈఓ గ్రేడ్ వన్ కు ప్రిపేర్ అయ్యే మిత్రులు మరి ఈ రోజే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికి ప్రయత్నించండి. కంపల్సరీగా మనం గతంలో చెప్పాము ఈఓ నోటిఫికేషన్ రాబోతుంది అని ముందుగా చెప్పాము మనం. సో దానిలో భాగంగా రేపు పన్నెండు తారీఖు ఈఓ నోటిఫికేషన్ గ్రేడ్ వన్ రాబోతుంది కాబట్టి మీరు సిన్సియర్ గా ప్రయత్నం చేయండి. ఇక దీనిలో భాగంగా మీరు ఒకసారి ఆ పోస్టుల వివరాలు మనం ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే, అంటే ఇది అధికారికంగా కాదు, అనధికారికంగా, అంటే అఫీషియల్ గా కాదు, అన్అఫీషియల్ గా మాత్రమే గుర్తుచేసుకోండి. ఇక మనకు జోన్ వన్ వచ్చేసి ఒకటి, జోన్ టూ, అదే మాదిరిగా జోన్ త్రీ, అదే మాదిరిగా జోన్ ఫోర్. ఇట్లా మొత్తం మనకు నాలుగు జోన్స్ ఉన్నాయి. ఈ నాలుగు జోన్స్ మనం ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే ప్రతి జోన్ లో కూడా మనకు ఓపెన్ కేటగిరీ ఉంటుంది, లోకల్ కేటగిరీ ఉంటుంది. ఓపెన్, లోకల్, ఇక్కడ ఓపెన్ ఉంటుంది, లోకల్ ఉంటుంది, ఓపెన్ ఉంటుంది, లోకల్ ఉంటుంది. ఇక్కడ జోన్ వన్ తీసుకుంటే జోన్ వన్ లో ఓన్లీ లోకల్ జనరల్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది, జనరల్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది. జోన్ టూ లో ఓపెన్ జనరల్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది.
అదే మాదిరిగా లోకల్ తీసుకుంటే ఇక్కడ ఉమెన్ కు ఒక పోస్ట్ ఉంది, ఉమెన్, అది కూడా బీసీఏ ఉమెన్ కు ఒక పోస్ట్ ఉంది, బీసీఏ ఉమెన్. ఇక జోన్ త్రీ తీసుకుంటే ఓపెన్ లో ఉమెన్ కు ఒక పోస్ట్ ఉంది, ఓపెన్ లో ఉమెన్ కు ఒక పోస్ట్ ఉంది. లోకల్లో జనరల్ పోస్టులు రెండు ఉన్నాయి, జనరల్ పోస్టులు రెండు ఉన్నాయి. జోన్ త్రీ మంచి అవకాశం మనకి ఇది. ఇక జోన్ ఫోర్ లో ఎటువంటి పోస్టులు లేవు. అంటే ఇక్కడ ఇది అఫీషియల్ గా కాదు, అన్అఫీషియల్ గా మనకు తెలిసిన సమాచారం. అంటే ఇక్కడ మొత్తం తీసుకుంటే మనకు ఆరే కనిపిస్తున్నాయి, కానీ పేపర్ లో మాత్రం ఏడు చూపించారు. అంటే ఇక్కడ మొత్తము కొన్ని ఏమైనా క్యారీ ఫార్వర్డ్ పోస్టులు ఉండొచ్చా అనేది కూడా మనకు వెయిట్ చేయాలి. ఏదైనా కానీ దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మనం పన్నెండు తారీఖు వరకు వెయిట్ చేయాలి. ఇక మనకు zone one, zone two, zone three, zone four మొత్తం మీద ఇక్కడ గమనిస్తే ఓపెన్ జనరల్ అభ్యర్థులు, ఓపెన్ జనరల్ అభ్యర్థులు, ఓపెన్ జనరల్ అభ్యర్థులకు ఒక పోస్ట్ ఉంది, అంటే మొత్తం రాష్ట్రం మొత్తం మీద. అదే మాదిరిగా ఓపెన్ ఉమెన్ అభ్యర్థులకు కూడా ఒక పోస్ట్ ఉంది. అంటే ఇక్కడ అన్ని జోన్స్ వారు పోటీ పడడానికి ఉపయోగపడే పురుష అభ్యర్థులకేమో ఒక పోస్టు, అన్ని జోన్ల వారు మహిళా అభ్యర్థులకేమో ఒక పోస్టు మాత్రమే ఉంది. ఇక ఎక్కడైతే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జోన్ టూ లో లోకల్లో ఉమెన్ కు ఒకటి ఉంది, అంటే ఆ ఆ జోన్ టూ వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ ఇక్కడ, అది కూడా బీసీఏ ఉమెన్ మాత్రమే ఉంది, బీసీఏ ఉమెన్ కు మాత్రమే ఉంది. ఇక్కడ మనకు జోన్ త్రీలో తీసుకుంటే లోకల్ జనరల్ లో రెండు పోస్టులు ఉన్నాయి, అంటే ఇక్కడ జోన్ త్రీ వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్, జోన్ త్రీ వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ ఇక్కడ. సో కాబట్టి ఇక్కడ ఓపెన్ అంటే అందరు రావచ్చు, లోకల్ అంటే ఆ లోకల్ జోన్ వారు మాత్రం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా అన్అఫీషియల్ డేటా మొత్తము. అధికారికంగా రేపు పన్నెండు తారీఖు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరి ఏడు పోస్టులు ఉంటాయా, ఆరు పోస్టులు ఉంటాయి. ఇక్కడ మాత్రం ఆరు పోస్టులు కనిపిస్తున్నవి, పేపర్లో ఏడు పోస్టులు కనిపించాయి. మనకు తెలిసిన సమాచారం పదహారు పోస్టులు అనుకున్నాం. ఏదేమైనా కానీ మనకు నోటిఫికేషన్ అయితే పక్కాగా జనవరి పన్నెండు తారీఖు వస్తుంది. సో ఇక్కడ ఎవరైనా మనకు కావాల్సిన ఒక పోస్టే కాబట్టి పోస్టుల సంఖ్యను చూసి ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. గతంలో కూడా యాభై తొమ్మిది అరవై గ్రేడ్ త్రీ ఉద్యోగాలు వస్తే చాలా మంది నిరుత్సాహపడ్డారు. అరవై తొమ్మిది అరవై అయినా మాకేమొస్తారని చెప్పి చాలా మంది చదవలే. ఎవరైతే సీరియస్ గా చదువుకున్నారో ఉద్యోగం కొట్టగలిగారు. అందులో గ్రేడ్ వన్ అనేది డైరెక్ట్ గా గెస్టెడ్ పోస్ట్ మనకి ఇది. ఈ గ్రేడ్ గ్రేడ్ వన్ అనేది డైరెక్ట్ గా గెస్టెడ్ పోస్ట్ కాబట్టి మంచి పోస్ట్, మంచి స్కేల్ ఉంటుంది. సుమారుగా నలభై ఐదు వేల స్కేల్ ఉంటుంది, బేసిక్ స్కేలే ఉంటుంది. దీని నుంచి మనకు అసిస్టెంట్ కమిషనర్ కు మనకు ప్రమోషన్ రావడం కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి సీరియస్ గా ఎవరికైనా కానీ నాకు ఒక పోస్టే కావాలి అనుకున్న మిత్రులు సీరియస్ గా చదవడానికి ప్రయత్నం చేయండి. కేవలం ఎన్రోల్మెంట్ ఈఓ మీద మాత్రమే ఉన్నవాళ్ళు. సో దీనికోసం ADINARAYANA ACADEMY గతంలో మాదిరిగానే అదే స్ఫూర్తితోటి మరి హిందూ హిందూ ఫిలాసఫీ పేపర్ కావచ్చు, జనరల్ స్టడీస్ పేపర్ కావచ్చు, అదే మాదిరిగా టెస్టులు కావచ్చు, అదే మాదిరిగా మనకు పీడిఎఫ్ మెటీరియల్ కావచ్చు, అన్ని కూడా మీకు అందుబాటులో ADINARAYANA ACADEMY తీసుకొస్తుంది. కాబట్టి దీనికి సంబంధించిన వివరాలు మీకు ఇంకా ఏదైనా తెలియాలంటే ఒకసారి మన యాప్ ఇన్స్టాల్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి ఒకసారి. ఓకేనా? Thank you.